మంచిర్యాల జిల్లా మందమర్రి పాత బస్టాండ్లో గల మేకల మండి పరిసర ప్రాంతంలో స్థానిక సీఐ శశిధర్ రెడ్డి, ఆరవ స్థానిక ఎస్ఐ రాజశేఖర్ ఆదేశాల మేరకు రాజన్నల సంఘం వారు సుమారు యాభై వేల ఖర్చులతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈరోజు సీఐ శ్రీ శశిధర్ రెడ్డి, ఎస్ఐ శ్రీ రాజశేఖర్ ఈరోజు సీసీ కెమెరాలు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ప్రతి సంఘం వారు కానీ ప్రతి వాడలో కానీ సీసీ కెమెరాలు పెట్టుకుంటే నేరాలను అరికట్టవచ్చని, ఒక సీసీ కెమెరా పది మంది పోలీసులతో సమానమని సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నందుకు రాజన్నల సంఘం వారిని అభినందించారు. ప్రారంభోత్సవానికి వచ్చిన సీఐ గారికి, ఎస్ఐకి రాజన్నల సంఘం తరపున ధన్యవాదాలను తెలిపి తెలిపారు.
అన్ని కవర్ అవుతాయి, వచ్చే రోడ్లు కానీ అన్ని పాయింట్స్ కవర్ పెట్టి ఒక్కొక్కసారి కెమెరా ఇష్టం కూడా పెడతారు, అది పెట్టి వేస్ట్ అవుతుంది మళ్ళీ. ఒకసారి చూసుకోండి.
నేను రూపాయలు మంచిగా కరెక్ట్గా కనబడుతుంది.
నేడు ఈ మందమర్రిలో ఈరోజు రాజన్నల సంఘం వారి ఆధ్వర్యంలో ఫైవ్ సీసీ కెమెరాస్ పెట్టడం జరిగింది, సిక్స్ సీసీ కెమెరాస్ పెట్టడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాము. అట్లనే ఇంకా చాలామంది కూడా ముందుకు వచ్చి సీసీ కెమెరాలు పెట్టేందుకు ముందుకు రావాలి. ఎందుకంటే అందరికీ తెలుసు సీసీ కెమెరాలతో ఇవాళ రేపు చాలా ఉపయోగం ఉంది. చాలా అఫెన్సెస్ కానీ క్రైమ్స్ కానీ డిటెక్ట్ చేయడం జరిగింది. ఒక సీసీ కెమెరా అంటే దాదాపు ఒక వంద మంది పోలీసులతో సమానం. కాబట్టి అందరూ కూడా ఇంకా మిగతా వాళ్ళు కూడా ఎక్కడైనా కూడా సీసీ కెమెరాస్ అనేది ఇనాగ్రేట్ చేస్తే ఫస్ట్ అనేది అఫెన్స్ అనేది కాదు, ఒకవేళ అఫెన్స్ అయినా కూడా ఈజీగా మనం డిటెక్ట్ చేసేందుకు దొరకబట్టేందుకు అవకాశం అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళ స్తోమతను బట్టి ఎవరైనా కూడా ఈ చిన్న సంఘం వాళ్ళు కానీ చిన్న కాలనీ వాళ్ళు కానీ ఊర్లలో అందరూ ఒక కమిటీ కమిటీ లెక్క ఫామ్ అయ్యి కానీ సీసీ కెమెరాలు పెట్టుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. మా ఇన్ఛార్జ్ మా రామగుండం సిపి గారి ఆధ్వర్యంలో, అట్లనే మా డీసీపీ మంచిర్యాల గారి ఆధ్వర్యంలో ముందు ముందు కూడా అందరికీ ఈ సీసీ కెమెరాల గురించి అవగాహన కల్పించి మేము ప్రతి ఊర్లో, ప్రతి వాడలో, ప్రతి గలీలో సీసీ కెమెరాలు పెట్టేందుకు మేము అందరూ కూడా ప్రోత్సహిస్తాం. అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ మరి మళ్ళొకసారి ఈ రాజన్నల సంఘం వీళ్ళందరినీ కూడా మెచ్చుకోవడం జరిగింది. ఇట్లనే అందరూ కూడా ముందుకు వచ్చి సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. మంచి ఒక మంచి పరిణామంగా భావిస్తూ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.